హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. టైం అయితే ఇప్పుడు టెన్ థర్టీ అయిపోతుంది. నేనైతే మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి లేచాను. మళ్ళీ పడుకున్నాను. ఇంకా పని ఏమీ లేదు కదా అనేసి మళ్ళీ పడుకున్నాను. కానీ నిద్ర ఏం పట్టలేదనమాట. అలా నైన్ థర్టీ వరకు మంచం మీద దొల్లి దొల్లి ఇంకైతే లెగిసి బ్రష్ చేసుకుని ఫేస్ వాష్ అవి చేసుకున్నానండి. మా షాను నిద్ర లేచింది కానీ ఇంకా మను నిద్ర లేవలేదు. మా షాను ఏమో మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో పడుకుంది, మను ఏమో నాతోనే ఇక్కడ పడుకుంది. అది ఇంకా నిద్ర లేవలేదనమాట. ఇంకా అయితే ఇంకా నేను బ్రష్ అవి చేసుకున్నాను, షాను కూడా చేసుకుంది. ఇప్పుడు అయితే ఇంకా టిఫిన్ తినాలండి. వ్లాగ్ ఇప్పుడు స్టార్ట్ చేశాను, కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చాలామంది కామెంట్స్లో చెప్తున్నారు కదండి, మీ అమ్మ వాళ్ళ కుక్వేర్ మార్చు, కుక్వేర్ మార్చండి అనేసి. నేనైతే ఇప్పుడు ఇంట్లో ఉన్న కుక్వేర్ అంతా మార్చలేను, కానీ మెయిన్గా ఏ అవసరం అవి మారుద్దాం అనుకున్నాను. నేను ఎప్పుడైనా నరసాపురం వచ్చినప్పుడు ఇడ్లీ వేస్తున్నాను అనుకోండి, ఆ ఇడ్లీ పాత్రని టపా టపా కొట్టి తీయాల్సి వస్తుంది అనమాట. చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఏమైనా పప్పు వండుదామన్నా కుక్కర్ని యూజ్ చేయాలి అంటే భయం వేస్తుంది. దానికి ఒక హ్యాండిల్ ఉంటుంది, ఒక హ్యాండిల్ ఉండదు. అండ్ అది చాలా ఇయర్స్ అయిపోయింది ఆ కుక్కర్ కూడా తీసుకుని, అల్యూమినియం కుక్కర్ అనమాట. ఇంకా అమ్మ లేకపోతుంటే అవి రెండు నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను. ఎక్కువగా రెండే యూజ్ చేస్తాం కదా, చాలా ఇబ్బంది అవుతుంది అనేసి నేనైతే అమ్మకి ఇడ్లీ పాత్ర ఒకటి, తర్వాత కుక్కర్ ఒకటి అయితే ఇండస్ వ్యాలీలో తీసుకున్నానండి. ఇవి నేను ఆల్రెడీ ఇండస్ వ్యాలీవి నేను అక్కడ యూజ్ చేస్తున్నాను. వాళ్ళు నాకు పంపించారు కదా కొలాబరేషన్కి, అవి నాకు చాలా బాగా నచ్చాయండి. నేను చాలా నెలలు యూజ్ చేసాక ఇంకా బాగున్నాయి కదా, అమ్మకి వేరేవి బయట ఎక్కడో తీసుకోవడం ఎందుకు, ఇది ఆల్రెడీ నాకు ట్రస్టెడ్ వచ్చింది కాబట్టి ఇందులోనే తీసుకుందామని తీసుకున్నానండి. దీని రేట్స్ ఎంత పడ్డది ఏంటన్నది నేను సైడ్ మెన్షన్ చేస్తాను చూడండి. అండ్ నాకు కూడా బీ ట్వంటీయా బీ ట్వెల్వా, ఇవి ఎంత కాస్ట్ పడ్డాయి ఏంటన్నది నేను సైడ్ టెక్స్ట్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ ఇవి పర్చేస్ చేసినప్పుడు నా కోడ్ బీ ట్వెల్వ్ ఉపయోగిస్తే మనకి ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుందన్నమాట. సో ఏమేమి తీసుకున్నాను ఏంటన్నది మీకు చూపిస్తానండి.
ఎట్లా పెడతాను.
ఇది వచ్చేసి ఇండస్ వ్యాలీ వల్ల stainless steel multi kadai with lid four point two litres అండి. ఇది ఓన్లీ ఇడ్లీ పాత్ర కిందనే కాదు, మనకి ఇందులో ఇలాగా టూ ప్లేట్స్ ఇస్తారు. ఇవి రెండు ఇడ్లీ పాత్రకి మనకి సెవెన్ హోల్స్ ఉన్నాయి, ఫోర్ హోల్స్ కూడా ఉన్నాయండి. నేను అమ్మకి ఒకేసారి వేసుకుంటే సరిపోతుంది కదా అనేసి సెవెన్ హోల్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇంక ఇలాగ మనకి స్టీమ్ చేసుకోవడానికి ఇచ్చారు, లేదా పెద్ద పెద్దవి ఇడ్లీ లాగా వేసుకుంటున్నారు, మోమోస్ అంటున్నారు కదా, అవి కూడా చేసుకోవడానికి ఇలా ప్లేట్స్ అయితే వచ్చాయి. ఇది ఓపెన్ చేసి మీకు ఇప్పుడు అయితే చూపిస్తానండి. సేమ్ నేను తీసుకున్న ఇడ్లీ పాత్ర లాంటిది అమ్మకు కూడా బుక్ చేశానండి. సెవెన్ హోల్స్ తీసుకున్నాను.
ఇది బేస్ అనమాట. దీంట్లో పెట్టుకునే మనము ప్లేట్స్ ఉన్నాయండి రెండు. పట్టుకోమ్మా, నచ్చాయమ్మా నీకు?
బాగుందమ్మా, చాలా బాగుంది.
నీ ఇడ్లీ పాత్రతో పనిలేక నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను అసలు దాన్ని వాడలేకపోయేదాన్నే బాబా.
వదిన కూడాని ఇడ్లీ పాత్ర ఎప్పుడు మారుతారో మీరు, నేను వచ్చేదాడికి ఏదన్నా వండాలంటే ఇడ్లీ పాత్ర మార్చండి ముద్ర అనేది.
అసలు ఎంత ఇబ్బందోనండి మా అమ్మ ఇడ్లీ పాత్రతోటి. ఇంకోండి ఇలాంటి ప్లేట్స్ మనకి రెండు వచ్చాయి. మనము ఈ బేస్ని మొత్తం త్రీ ఇన్ వన్ కింద ఉపయోగించుకోవచ్చు. అంటే మనం ఇడ్లీ వేసుకోవడానికి ఉపయోగించవచ్చు, ఇలాగ ఇవి పెట్టేసుకుని ఏమైనా మోమోస్ అంటున్నారు కదా అలాంటివి చేయడానికి ఉపయోగించవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి స్టీమర్ ప్లేట్ ఒకటి ఇచ్చారండి. కూరగాయలను ఉడికించుకోవడానికి స్టీమర్ ప్లేట్ కూడా వచ్చింది.
బాగుంది. మినపకుడుము కూడా వేసుకోవచ్చు.
మినపకుడుము అలా ఏదో ఒకటి ఇలా మనము త్రీ ఇన్ వన్ కింద ఉపయోగించుకోవచ్చు. వచ్చేసాడు కూడా. ఇంకో మమ్మీ కొత్త కొత్త వంటలు ఇందులోనే చెయ్యి.
బాగున్నాయమ్మా, చాలా బాగున్నాయి.
మా అమ్మకి ఏదైనా ఇస్తామండి వాడదు, వాటిని దాసేస్తుంది. ఇంట్లో చాలా సామాన్లు ఉన్నాయి, మీరు కామెంట్స్ రిపీటెడ్గా పెడతారు కదా.
మా కోడళ్ళు వచ్చినప్పుడు ఆడుకుంటాడులే అమ్మా. మా పెద్ద కోడలు అసలు ఇడ్లీ పాత్ర ఎప్పుడు మారుతారు అప్పుడు దాకా నేను వంట చేయను అంటుంది.
అస్సలు వాడదండి. చా అంటే స్టెయిన్లెస్ స్టీల్ కాదు, నార్మల్గా పెద్ద పెద్ద కొత్త పాత్రలు చాలా ఉన్నాయి, అవన్నీ సన్సైడ్ పైన పెట్టేస్తుంది అనమాట. మళ్ళీ నేను అమ్మకి మిక్సీ తీసుకొచ్చానా, ఆ మిక్సీ వాడవే అమ్మ అంటే మిక్సీ వాడదండి. ఆ పాతది ఇరవై సంవత్సరాల క్రితం ఉన్న మిక్సీనే వాడుతుంది. ఇది వాడమ్మా అంటే అది ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు వాడుకుందరు కానీ మిక్సీ ఇంకా బాగుంది కదా ఇదే వాడతాను అంటదండి.
బాగున్నది పడేసేసుకుంటాం ఎందుకమ్మా మరా, అది పోయిన తర్వాత వాడదామని
ఇంక ఇదిగోండి కుక్కర్. ఇంకా అసలు కుక్కర్ మాట అయితే అసలు చెప్పక్కర్లేదు. మా అమ్మ కుక్కర్ అది పాత పడిపోయి అసలు మనం తిప్పలేమన్నమాట. కింద హ్యాండిల్ ఉండదు, పైన హ్యాండిల్ ఉండదు, అది చల్లారి వరకు దాన్ని ముట్టుకోలేము. ఇంకైతే కుక్కర్ కూడా తీసుకున్నాను, పెద్దది తీసుకున్నానండి. అమ్మ నాన్న చిన్నమ్మ అంతా ఉన్నారా, మేము వచ్చినప్పుడు కూడా చిన్న కుక్కర్ సరిపోదు అనేసి ఇది four point five litre cooker అయితే తీసుకున్నాను. ఇంకోటి ఇలా లిడ్ వచ్చింది. ఇప్పుడు మనం వీటికి ఇది బిగించుకోవాలి, హ్యాండిల్స్ బిగించుకోవాలన్నమాట. హ్యాండిల్స్ ఇలాగ మనకి సెపరేట్గా వచ్చాయి. నీకు వచ్చు కదమ్మా?
నేను బి- నేను బిగించేస్తాను.
హ్యాండిల్స్ వచ్చింది, విజిల్ వచ్చింది. నెక్స్ట్ ఇదిగో బెల్ట్ దీనికి అటాచ్ చేసి అయితే వచ్చేసింది. సో ఇంకా ఈ రోజు నుంచి ఇవే వాడు. మా అమ్మ అంటుందండి ఒక్కరోజు వాడేసి మళ్ళీ దాసేస్తుంది అంట, నేను వచ్చినప్పుడు వాడుతుందంట.
మెక్కాలు సొరువు అయ్యి పెట్టుకుంటే బాగుంటుందమ్మా కుక్కరా అది, అందుకని.
నేను రేట్ ఎంత పడింది ఏంటన్నది స్క్రీన్ పైన ఇచ్చాను కదండి, మీకు చూడండి. అంటే ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్లు నచ్చి నేను మళ్ళీ ఇదైతే బుక్ చేశాను. ఎంత రేట్ ఉంటుంది ఏంటన్నది నేను మీకు పక్కన యాడ్ చేస్తాను.
అమ్మ అయితే ఇడ్లీ వేసిందండి. కాకపోతే నేను ఇంకా ఇడ్లీ తినాలనిపించలేదు అనమాట. ఇడ్లీలు గట్టిగా అనిపించినాయి నాకు. నేను లేట్గా లెగిసాను. ఇంకా మా మా ఇంటికి వస్తే నాకు ఆకలే వేయదండి, టిఫిన్ తినాలనిపించదు, పెద్దగా పని ఏం చేయను కదా. సో ఇంక అందుకనేసి డైరెక్ట్గా అన్నం తినేస్తాను అన్నాను. మా చిన్నమ్మ చింత చిగురు ఏటమాసం కూర వండిందంటండి, తీసుకొచ్చింది. నాకు చింత చిగురు వేసి ఏమైనా కూర వండితే చాలా నచ్చుతుంది. సో ఇంకా నాకు ఈ కూర చూడగానే ఆకలేసేసింది అనమాట. ఇంక అందరికన్నా ఫస్ట్ నేనైతే అన్నం తినేసానండి.
భవానీ వచ్చిందనండి, రాణి కూడా ఉందండి. బెల్లపు తాలూకులు అంటే ఇష్టపడతారని వండుతున్నానమ్మా. మీరు నేను ఒక కేజీ బెల్లబెట్టి వండుతున్నానులేండి. మీరు కావాలంటే అర కేజీ బెల్లబెట్టి వండుకుంటే ఇది ఈ గ్లాస్తో రెండు గ్లాసులు పిండి వేసుకుంటే సరిపోద్దిరా మీకు. ఈ గ్లాస్ తోటి అర కేజీ అర కేజీ బెల్లం అయితే గ్లాసున్నర వేసుకోండి. కేజీ బెల్లం అయితే మూడు గ్లాసులు వేయండి, కేజీ పిండి అవుతుంది. మూడు గ్లాసులకి
కేజీ బెల్లానికి మూడు కేజీలు ఏం పిండి ఇది?
మూడు గ్లాసులు పిండి, బియ్య పిండి.
బియ్యం పిండా? బియ్యం పిండి.
బెల్లానికని ఈ గ్లాస్తో మూడు గ్లాసులు వేసానమ్మా.
ఉమ్.
మూడు గ్లాసులు వాటర్ పోసుకుని మనం అది మరగబెట్టుకోవాలి.
ఉమ్.
గిన్నె చూపిస్తాను. మూడు గ్లాసులు పిండికి మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. కొంచెం ఉప్పు కళ్ళు వేసుకుంటే టేస్టీగా వస్తుంది, టేస్ట్ కోసమే.
ఉమ్.
కేజీ బియ్య పిండికి కేజీ బెల్లం.
ఉమ్.
ఈ కేజీ బెల్లమును ఇప్పుడు మూడు గ్లాసులు నీళ్ళు ఉక్కబెట్టాను కదా, ఆరు గ్లాసులు నీళ్ళు వేసి బెల్లం వేసేస్తాను.
ఉమ్.
ఆ పిండి పళ్ళులో తీసేస్తాను.
ఓకే. ఉమ్.
అప్పుడు అది మరిగేటప్పుడు ఈ బెల్లం తాలూకులు చేసుకుంటాం కదా, అవి వెయ్యాలి. లీటర్ కేజీ పిండికి లీటర్ నీళ్ళు పెట్టాను కదా, ఈ పిండి ఇందులో వేసేసుకోవాలమ్మా.
ఉండలు కట్టేస్తుందేమో.
ఉండలు కట్టదు, చిక్కుపోద్ది పిండి. కేజీ పిండికి లీటర్ నీళ్ళు.
ఉప్పు తక్కువ వేసే పర్వాలేదు కదా, ఇంకా తీపిగా ఉంటుందమ్మా.
అసలు ఉప్పు టేస్ట్ వస్తుందని వేస్తాను, వేసుకోక్కర్లేదు. ఇదో పళ్ళు వేసేసి లీటర్ కేజీ బెల్లానికి రెండు లీటర్ నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు బెల్లంలో చూపిస్తాను.
ఉమ్. అంటే ఆరు గ్లాసులు,
ఆరు గ్లాసులు, మూడు గ్లాసులు పిండికి ఆరు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఒక్క పెడతాకేమో మూడు గ్లాసులకి మూడు గ్లాసులే.
మూడు గ్లాసులు. ఉమ్. బెల్లం కరగబెడతాక ఆరు గ్లాసులు.
బెల్లం కరగబెడతాకి ఓ మళ్ళీ బెల్లం తణుకులు ఉడకాలి కదా, ఆరు గ్లాసులు వేసుకోవాలి.
ఉమ్.
అయిపోయింది. కడుగు. ఇప్పుడు ఈ పిండి మనం ముద్దల కింద పిసుక్కోవాలి. ఇలా చేయి తడుపుకుని చల్లారికి కూడా పిసుకోవచ్చు. చేసేటప్పుడు కూడా తీసుకోవాలి.
అయ్యి.
నీళ్ళు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు,
హ్మ్.
అంతే. మూత పెట్టేసి పొయ్యి అంటించేసుకోవటమే. కేజీ బియ్య పిండి భవాని. ఆ కేజీ బియ్య పిండిలో కొంత పిండి వెనక్కి పెట్టుకోవాలి, ఎందుకంటే పాముతాం కదా బెల్లతానుకులు, దానికి కావాలి.
హ్మ్. హ్మ్. ఓకే. అందుకని కొంచెం పిండి పక్కన పెట్టుకుని హ్మ్.
కొంచెం పిండి పక్కన పెట్టుకుని ఇలా పాముకుంటమే సన్నంగా.
హ్మ్. ఈగలొచ్చి హ్మ్.
ఇస్తాను అమ్మా, ఇస్తాను.
హ్మ్.
ఈ పిండిని ఇలాగా పాముల్లాగా ఒత్తుకోవాలి కదండి. ఇంకా నేను అక్క అయితే ఇలా ఒత్తుతున్నాము. మా అక్క అయితే బాగానే ఒత్తేస్తుంది పెద్ద పెద్దగాని. నేను ఏది చేసినా రెండేసి ముక్కల కింద అయిపోతుంది అనమాట, చిన్న చిన్నగా వస్తుంది, సరిగ్గా రావట్లేదు. అండ్ ఇంకా ఈ న్యూస్ పేపర్ మీద చేయడము బ్లాక్ కలర్ ఇంక్ అయితే అంటుకుపోతుంది అనేసి ఇంక ఈ న్యూస్ పేపర్స్ని మార్చేసి ఏ ఫోర్ షీట్స్ వైట్ అయితే తీసుకున్నాం. ఇంకా అమ్మ బెల్లాన్ని ఆరు గ్లాసులు నీళ్ళు అయితే మరిగించింది కదండి. బెల్లము మరిగిపోయిన తర్వాత మొత్తం కరిగిపోయాక ఇలాగ పాముల్లా చేసి తీసుకొచ్చి ఇందులో వేసి కొంచెం కొబ్బరి తురుము అయితే వేసిందంట. నేను ఫోన్ మాట్లాడుతూ ఉన్నానండి, ఇంక ఇది మరిగిపోతుంది అనేసి అమ్మ వేసేసింది.
పొంగు వస్తుంది కదా, ఆ పొంగు వచ్చినప్పుడు ఇలా చేసుకో.
హ్మ్. హ్మ్.
ఆ చేసి చేసినప్పుడు ఇలా కొంత కొంత కొబ్బరి కూర వేసుకోవాలి. మళ్ళీ కొట్టి దాకాన్ని వేసేస్తాను ఒక కాయ.
హ్మ్.
మీకు ఈ బెల్లపు తణుకుల ప్రాసెస్ అర్థమైందో లేదో కామెంట్ చేయండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే నేను అమ్మ చేత రిప్లై పెట్టిస్తాను. ఇంకా నిన్నైతే మాత్రము నాకు గొంతుకు బాగా నొప్పి చేసేసిందండి. ఇంక మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేను అనేసి డైరెక్ట్గా రా కంటెంట్ అయితే పెట్టేశాను అనమాట.
మరి ముందేసినయి ముందేసినయి మెత్తగా అయిపోతాయేమో ఈ లోపల కింద.
మొన్న అయినా నేను చెప్పాను ఆమె కదా బీసిపోతాయి బెల్లంలో.
ఆహా!
బెల్లంలో వేయగానే బీసిపోతాయి. అవి పొంగు వస్తూ ఉంటుంది, దాన్ని బాగా తీపి పడతా ఉంటుంది.
హుహు. హుహు.
అలాగే తిప్పకూడదమ్మయ్య.
ఆ!
ఆకారాన్ని అన్నీ అయిపోయాక మనం దింపుకున్నప్పుడు అట్లో శక్తి ఇలా అడుగు నుంచి ఒకసారి తిరగేసి కట్టేసుకో, చిక్కబడిపోయాయి.
హ్మ్. హుహు. అదేలే.
ఇంకోండి బెల్లపు తణుకులు అయితే రెడీ అయిపోయి బెల్లం చక్కగా చిక్కబడిపోయింది. ఇంకా వీటిని మనము ఒకసారి కింద నుంచి కలుపుకుని మిక్స్ చేసుకోవడమే. తర్వాత అయితే ఇంకా మనము తినాలనుకున్న వాళ్ళు గిన్నెలో పెట్టుకుని తినడమే. ఇప్పుడు ఈ బెల్లపు తణుకులు మెయిన్గా నాన్న కోసం అయితే చేసిందండి అమ్మ.
అంటే మా నాన్న ఇంకా ఇంట్లోనే అలాగ ఉంటున్నారు, కాలు బాగా నొప్పి చేసేస్తుంది అనేసి మొన్నటి నుంచి బెల్లపు తణుకులు చెయ్యి చెయ్యి అని అడుగుతున్నారంట అమ్మని. ఇంకా భవానీ వస్తుంది కదా, భవానీ వచ్చినప్పుడు చేస్తాను, అందరూ ఒకేసారి తిన్నట్టు ఉంటుంది కదా అనేసి అమ్మ అయితే వెయిట్ చేపించిందంటండి. ఇంకా నేను వచ్చాను కదా, ఇంకా నాన్న కూడా బెల్లపు తణుకులు అడుగుతున్నారు, నువ్వు కూడా వచ్చావు కదా, ఇంకా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి అందరూ ఉన్నారు కదా తినొచ్చు అనేసి అమ్మ అయితే ఈరోజు బెల్లపు తణుకులు అయితే చేసింది. ఇంకా నాన్న కోసం చేసింది కాబట్టి ఫస్ట్ అయితే నాన్నని నిద్ర లేపి తినమనేసి నాన్నకైతే పెడుతుందండి. ఇంకో నాన్న అయితే తింటున్నారు. చాలా సన్నమైపోయారండి మా నాన్న. ఇదివరకు మా నాన్న అసలు లావుగా లడ్డూలా ఉండేవారు, అలాంటిది ఇలాగా సన్నగా అయిపోయారనమాట. ఆ కాలు నొప్పి చేసేస్తుంది, బాధ వచ్చేస్తుంది అనేసి అంటున్నారు. ఇంకా ఫస్ట్ అయితే నాన్నకే చేసింది కాబట్టి ఫస్ట్ ఒక గిన్నెతో తీసి నాన్నకైతే ఇచ్చిందండి. నాన్న తిన్నాక ఇంకా అందరికీ అమ్మ అయితే పంచిపెట్టింది అనమాట. అంటే ఇప్పుడు మేము ఏదైనా చేసుకున్నా మేము ఒక్కలమే తినము, చుట్టుపక్కల నలుగురికి కొంచెం కొంచెం పెట్టుకుని అప్పుడైతే తింటామండి. ఇంకా నాన్న అయితే తిని చాలా బాగుందన్నారు. ఇంకా కొంచెం అయితే మాత్రము మా పక్కన బొద్ది మావయ్య అనేసి అంటాను కదండి, లచ్చివత్త బొద్ది మాయ అనేసి. అంటే మా లచ్చివత్త వాళ్ళకి పిల్లలు లేరు. సో చిన్నప్పటి నుంచి నన్ను మా అన్నయ్యని మా అత్తయ్య తన సొంత పిల్లల్లాగా చూసుకుందనమాట. ఇంకా మేము ఏది వండుకున్నా ఏమి తిన్నా ఇంకా ఎవరికైనా ఫస్ట్ ఉద్యోగాలు వచ్చినా ఫస్ట్ మావయ్య వాళ్ళ దగ్గరికి అయితే తీసుకుని వెళ్తామన్నమాట. శాలరీలు వచ్చినా ఫస్ట్ టైం వచ్చిన శాలరీలో కొంచెం అమౌంట్ మావయ్య వాళ్ళకి ఇస్తాము అలా అనమాట. ఇంకా వాళ్ళకి ఇచ్చేసాను. అమ్మ అయితే నువ్వు తినమ్మా అనేసి నాకైతే ఇలాగ గిన్నెలో పెట్టించిందండి. నేను మీకు చాలాసార్లు చెప్పాను నాకు స్వీట్ అంతగా తినబుద్ధి కాదు, ఏంటంటే అమ్మ చేసింది కదా అనేసి కొంచెం అలాగా టేస్ట్ చేస్తాను. కానీ బెల్లపు తణుకులు ఏంటంటే మాడిపోతాయి కదండి, కింద మాడిపోయినట్టు గట్టిగా అయిపోయినాయి, అవి తినాలనిపిస్తుంది. కాకపోతే మెత్త మెత్తగా ఉన్నాయి, అస్సలు తినాలనిపించదు అనమాట. సో మాడిపోయిన ఇలాంటివి వెయ్యి అంటే అమ్మేమో పెద్దగా మాడబెట్టలేదు, కొంచెం రెండు మూడు ఉంటే వేసి ఇచ్చింది. ఇంకా నేను తింటూ షానుకైతే మిగతావి తినిపించేసానండి. సో ఇంకా అలాగా బెల్లపు తణుకులు అయితే అయిపోయింది. నేను మీకు చెప్పాను కదా చిన్న ఆర్గ్యుమెంట్ అయింది మా ఆయనతో అనేసి. అది నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాక చాలా పెద్ద ఆర్గ్యుమెంట్ అయింది. గట్టిగా అరిసి అరిసి ఉన్నానేమో గొంతుకు నొప్పెట్టేసిందండి. నేను గట్టిగా అరిస్తే ఇంకా నా నోరు పనిచేయదు అనేసి నాకు మళ్ళీ వార్నింగ్ ఇచ్చినట్టుంది నా గొంతు. ఇంకా అసలు ఇలాగా ఈ ఆర్గ్యుమెంట్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు, చాలా గట్టిగా అరవడము నొప్పి చేసేసింది అనమాట. అందుకనేసి ఈరోజు మ్యాక్సిమం రా కంటెంట్ అయితే పెట్టేశాను. ఇంకా అక్క అయితే వెళ్ళిపోతుందండి. అక్క కూడా కొంచెం బెల్లపు తణుకులు అవి తినేసి ఇంకా వెళ్తుందనమాట. అక్కకు కూడా కిరాణా షాప్ ఉంది, మళ్ళీ అది చూసుకోవాలి కదా, అక్క లేకపోతే కష్టం అనేసి బావ అక్కని వచ్చేయమన్నారు. పిల్లల్ని ఉంచేసే అక్క ఒక రెండు రోజులు నేను ఉంటాను కదా, ఈ పిల్లలతో ఆడుకుంటారు, తర్వాత వస్తాడులే సిద్ధు అప్పుడు పంపుతా కానీ స్కూల్కి అన్నాను. సో పిల్లల్ని అయితే వదిలేసి అక్క అయితే వెళ్తుందండి.
టైం అయితే సెవెన్ థర్టీ అవుతుందండి. ఇంకా నేనైతే మాత్రము ఫ్రెష్ అయిపోయాను. పిల్లలిద్దరు కూడా స్నానం చేసేసారు, నేను కూడా స్నానం చేసేసానండి. ఇంక ఇప్పుడు అయితే అమ్మ అన్నం వండేసింది, కూర వండేసింది. సో అన్నం అయితే తినడానికి వెళ్తున్నాను. ఇంకా అన్నం తినేసి ఇంకా అన్నం తినేసి కాసేపు అయితే పిల్లల్ని చదివించాలండి. సో అమ్మ ఏమేమి వండిందో చూపిస్తాను.
నాకు చింత చిగురు ఇష్టం అనేసి అమ్మ అయితే నా కోసం ముందుగానే చింత చిగురు కొనుంచిందంటండి. అమ్మ కూడా ఏటమాసం తీసుకొచ్చింది. చింత చిగురు ఏటమాసం అయితే వండింది. పొద్దున్న చింత చిగురే, ఇప్పుడు చింత చిగురు ఫుల్గా కుమ్మేశానండి. చాలా అన్నం తినేసాను నేనైతే మాత్రము. అండ్ ఈ వేడి వేడి అన్నము, వేడి వేడి కూర, దట్టు చింత చిగురు పుల్లగా ఉన్నదేమో చక్కగా తినేసానండి. ఇంకైతే మాత్రము పిల్లల్ని అన్నం తిన్నాక ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే చక్కగా చదివించాను. డైరీ రాయిపించాను. జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అవి అడిగితే వాళ్ళు అవన్నీ చెప్పారనమాట. తర్వాత ఏమో ప్రతిరోజు టేబుల్స్ కూడా వాళ్ళ చేత ప్రాక్టీస్ చేపిస్తున్నాను కదా, అవి కూడా చదివించేసానండి. కాకపోతే ఇంకా వీడియోస్ అవి ఏం తీయట్లేదు. నేను స్ట్రిక్ట్గా ఒక రూల్ అయితే ఫాలో అవ్వాలనుకుంటున్నాను. పిల్లల్ని చదివించేటప్పుడు నేను ఫోన్ దగ్గర అస్సలు ఉంచుకోవద్దు, చాలా కాన్సన్ట్రేటెడ్గా క్వాలిటీగా చదివించాలి అనేసి ఇంకా ఫోన్లు అన్నీ పక్కన పడేసి వాళ్ళనైతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ చదివించుకున్నాను. నాకు పిల్లల్ని అలా రోజులో ఒక గంట చదివిస్తేనే నాకు ఆ డే అన్నది చాలా సాటిస్ఫైడ్గా ఉంటుంది. లేదు అంటే నాకు ఆ డే అన్నది ప్రొడక్టివ్గా గడిచినట్టు అనిపించదు అనమాట. ఇది నాకు ఇలాగ అలవాటైపోయింది. తర్వాత అయితే ఇంకా నేను బట్టలు మడతెడుతున్నానండి. మార్నింగ్ బయట తీసినవి మడతలు పెట్టలేదనమాట. ఇంకా నేను మీకు చెప్పాను కదా, మా వారు నాకు చెప్పకుండా ఒక మాట ఇచ్చేశారు. సో దానివల్ల మా ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ అవుతుంది అనేసి. సో ఇంకా ఇలాగే ఉంటే మా ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ క్రియేట్ అయిపోతుంది అనేసి మా ఆయన ఎవరికైతే మాట ఇచ్చారో వాళ్ళకి నేను డైరెక్ట్గా ఫోన్ చేసేసానండి. ఫోన్ చేసేసి మా ఆయన మీకు ఇచ్చిన మాట చెల్లదు, మా ఆయన నాకు చెప్పకుండా ఏ పని చేసినా నేను ఒప్పుకోను. సో మా ఆయన మీకు ఏదైతే మాట ఇచ్చారో అది చెల్లదు, చెల్లనివ్వను, అది జరగనివ్వను నేను. సో మా ఆయనతో మీరు ఏదైనా మాట్లాడాలి అనుకున్నా, మా ఆయన దగ్గర మీరు ఏదైనా తీసుకోవాలి అనుకున్నా, మా ఆయనతో పాటు నేను పక్కన ఉన్నప్పుడు మాట్లాడండి. మా ఆయన్ని ఒక్కడిని అడిగేస్తే మా ఆయన అమాయకుడు, నా మొగుడికి తెలివితేటలు లేవు, ఊ ఆ అనేసి ఒప్పేసుకుంటారు మొహమాటానికి. ఇంకెప్పుడు మా ఆయన్ని ఒక్కడిని అడగొద్దు, ఏది అడగాలనున్నా నా ముందే అడగండి. ఈరోజు మా ఆయన మీకు ఇచ్చిన మాట అయితే చల్లదు, చల్లనివ్వను, అసలు అది జరగనివ్వను కూడా అనేసి కరాఖండిగా అయితే ఫోన్ చేసి చెప్పేశాను. ఎప్పుడైతే నేను ఫోన్ చేసి చెప్పేశానో అప్పుడు నాకు చాలా రిలాక్స్డ్గా అనిపించిందండి. ఆ తర్వాత మా ఆయన్ని ఇంకెప్పుడు ఇలా చేయకయ్యా, ఏదైనా సరే మన ఇద్దరం కలిసి నిర్ణయం తీసుకుందాము, నువ్వు ఇచ్చిన నిర్ణయం వల్ల నాకు ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసేసుకుని వాళ్ళకి ఇచ్చేసి తర్వాత వచ్చి నాకు చెప్పావంటే ఇంక ఇలా ఇంకొక రెండు మూడు సార్లు జరిగిందంటే ఇంకా నా వల్ల కాదు అనేసి గట్టిగా చెప్పేశానండి. అయితే ఇలాగ కొంచెం గట్టిగా మాట్లాడుతున్నా, ఏమన్నా ఆర్గ్యుమెంట్ అవుతున్నా నా గొంతుకు వెంటనే క్లోజ్ అయిపోతుందండి. నన్ను ఇంకా మాట్లాడనివ్వట్లేదు, చాలా ఇబ్బంది అయిపోతుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు గొంతుకులో సంథింగ్ డాక్టర్ ఏమన్నారంటే గట్టిగా అరుస్తున్నప్పుడు ఏవో వాల్స్లా ఉంటాయంటండి, అవి మాట్లాడే దగ్గర అడ్డుపడిపోతూ ఉంటాయంట, అందుకనేసి అలా గొంతుకు నొప్పి చేసేస్తుంది అన్నారు. ఇంకా ఇంక నేనైతే మాత్రము గొంతుకుని ఇబ్బంది పెట్టకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇంకా ఇప్పుడైతే హ్యాపీ అనమాట. నేను ఎవరితోటైతే మాట్లాడాలనుకున్నానో వాళ్ళతోటి చాలా ఆలోచించి మాట్లాడేసి ప్లీజ్ ఇంకెప్పుడు మా ఆయనతోటి ఇలా నిర్ణయాలు నాకు తెలియకుండా తీసుకోవద్దు దయచేసి అనేసి నేను చెప్పేశాను. నాకు ఇప్పుడు హ్యాపీగా ఉంది. ముందు మా ఆయన్ని కూడా చాలా గట్టిగా అరిచి చాలా కోపడ్డాను కదా, తనకు కూడా ఇంక నేను సారీ చెప్పి ఇంకెప్పుడు ఇలాంటిది రిపీట్ చేయొద్దు, నాకు చెప్పకుండా ఏది చేయొద్దు, మీరు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు, ఇద్దరం కలిసి ఒక అండర్స్టాండింగ్ మీద వెళ్దాము అంటే సరే అయితే అనేసి ఆయన కూడా అన్నారన్నమాట. ఇప్పుడైతే అంత హ్యాపీ, కానీ కొంచెం వాయిసే పైకి రావట్లేదు, దీన్ని అయితే సెట్ చేసుకోవాలి. నేను అందుకే నేను ఒక్క షార్ట్ వీడియో కూడా పెట్టలేకపోయానండి వాయిస్ ఇవ్వలేక. ఇంకా అందుకే ఈరోజు వీడియో మొత్తం కూడా రా కంటెంటే ఉంచేయాల్సి వచ్చేసింది. నేను మాట్లాడలేక మాట్లాడేంత శక్తి నా గొంతుకు లేకుండా ఉందనమాట. సో ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ నేను ఇలాగ డైరెక్ట్గా వాళ్ళకి ఫోన్ చేసి మా ఆయన అమాయకుడు, మా ఆయన దగ్గర నిర్ణయం తీసుకోవద్దు అనేసి డైరెక్ట్గా చెప్పేశాను కదా, ఇది కరెక్ట్ అనిపించిందా లేదా కామెంట్ చేయండి. నాకైతే చాలా మంచి పని చేశానేమో అని అనిపించింది అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. రేపు గొంతుకు బాగుంటే వాయిస్ ఓవర్ ఇస్తూ పెడతాను, లేదా రా కంటెంట్ అయితే పెట్టేస్తానండి.